ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. భారతీయ వివాహ వైభవంలో మనం వివాహ ప్రధాన ఘట్టమునికి ప్రవేశం చేశాం. వివాహ ప్రధాన ఘట్టము వివాహము లగ్నము రోజున వివాహ ప్రధాన ఘట్టములో ప్రారంభమైన ప్రారంభము పూజా కార్యక్రమం ఏమిటి అంటే విఘ్నాధిపతి యొక్క పూజా కార్యక్రమం. ఇది వారి వారి ఆచారాలను బట్టి ఈ విఘ్నాధిపతిగా వైకుంఠ సర్వ సైన్యాధిపతి అయినటువంటి విశ్వక్షేణుని పూజతో ప్రారంభం చేసేవారు ఒక ఆచారం అయితే, మరొక ఆచారాన్ని బట్టి విఘ్నాధిపతిగా వినాయకుని యొక్క పూజ మహాగణపతి పూజతో ప్రారంభం చేసేటువంటి విభిన్నమైన ఆచారాలు మనకి వారి వారి యొక్క సంప్రదాయాన్ని బట్టి ఉంటుంది. ఈ విఘ్నాధిపతి యొక్క పూజా కార్యక్రమం ఈ వివాహ ఘట్టంలో మొట్టమొదటిగా జరుగుతుంది. అనగా ఇప్పుడు ఆ రోజు ఆ పెళ్ళికి వస్తున్నటువంటి మొట్టమొదటి ప్రథమ అతిథి ఈ విఘ్నాధిపతి అవుతారనమాట. ఇది మనం గ్రహించాల్సినటువంటి అంశం. అంటే మనకి తొలి అతిథి ఆ విఘ్నేశ్వరుడు, ఆ విఘ్నాధిపతి ప్రారంభ రావడము, వారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందడము. అక్కడ విఘ్నాధిపతి యొక్క పూజ చేస్తారు, వారిని అనుగ్రహం ఇదంతా కూడా ఏ ఆటంకములు ఉండకుండా చేయమని ప్రార్థిస్తారు. చక్కగా వారు సంపూర్తిగా అనుగ్రహం చేస్తారు. ఈ యొక్క విఘ్నాధిపతి చాలా దయాస్వరూపుడు. వీరికి ఒక గరిక వేస్తేనే సంతృప్తి చెందుతారట. సహజంగా చూడండి, విఘ్నాధిపతి యొక్క పూజా కార్యక్రమంలో బెల్లం ముక్క పెడతారు. అంటే ఆ ఆ చిటికెడు బెల్లం పెట్టడంతోనే ఆయన సంతృప్తి చెందుతారనమాట. సంతృప్తి చెంది ప్రసన్నతను పొంది ఆయన మనకు ఉండేటువంటి ఆటంకాలన్నీ కూడా, జీవనాభివృద్ధికి ఉండేటువంటి ఆటంకాలన్నీ, జ్ఞానాభివృద్ధికి ఉండేటువంటి ఆటంకాలన్నీ కూడా తీసి ఏది సరైన మార్గము, ఆ మార్గములో ఏ కంటకాలు లేకుండా, ఏ విధమైన అడ్డంకులు లేకుండా ప్రయాణం సాగాలి అంటే అడ్డంకులు ఎలా తొలగిపోయి గోతులు అవన్నీ లేకుండా రోడ్డు బాగుంటే, మార్గం బాగుంటే ఎలా ప్రయాణం సాగుతుందో, ఈ జీవన ప్రయాణం దేహంతో కానీ ఈ ఆత్మతో కానీ ఈ జీవన ప్రయాణం అనేటువంటిది, జీవయాత్ర అనేటువంటిది ఈ విఘ్నాధిపతి యొక్క అనుగ్రహంతో సజావుగా సాగుతుందని తెలియచేయడానికే మనకి ఇదే కాదు, ఏ వైదిక క్రతువులోనైనా సరే ఈ విఘ్నాధిపతి యొక్క పూజా కార్యక్రమంతో ప్రారంభం చేయడంలో ఉండేటువంటి ఆంతర్యం అదే. అంటే ఏ వేడుక జరిగినా మొట్టమొదటి అతిథి ఆయనే. ఆయన మనం ప్రసన్నం చేసుకుంటాం, సగౌరవంగా ఆయన్ని మనం ఆసన అర్ఘ్యపాద్యాదులను ఇచ్చి గౌరవించడం చేత క్షిప్రప్రసన్నుడు అంటారనమాట. వేగంగా మన పైన కరుణ చూపించేటువంటిది, కరుణ చూపించేటువంటి వాడు విఘ్నాధిపతి. వీరు అక్కడ పూజ అవ్వగానే వారిని మనం మరలా గౌరవంగా సాగనంపుతాం. అయితే వీరు ఎలా వెళతారట అని మన పెద్దలు చెప్తారు. ఈ వివాహ ఘట్టంలో వీరు గణపతి ఈ యొక్క విశ్వక్సేనుల వారు కానీ లక్ష్మీనారాయణులకు తెలియచేస్తారట. లక్ష్మీనారాయణులకి ప్రకటింపచేసి వారు వస్తున్నారనేటువంటి విషయాన్ని ఇక్కడ అందరికీ తెలియచేసి వారు వచ్చి కూర్చున్న తర్వాత లక్ష్మీనారాయణులు ఒక కలసములో కుంభములో ఆవాహన చేసి ఉంచుతారు, ఒక కలసాన్ని ఉంచుతారు. ఆ కలసములో లక్ష్మీనారాయణులు వచ్చి కూర్చున్న తర్వాత అప్పుడు వీరు ప్రయాణం అవుతారట విఘ్నాధిపతి వారు. అంటే ఎంత జాగ్రత్త, ఎంత ప్రేమ మన పైన ఉంటే ఆయన ఆ విషయాన్ని అట్లా చేస్తూ ఉంటారో గమనం చేయండి. అంటే ఇప్పుడు చూడండి, ఎవరైనా ఒక ముఖ్యమంత్రి గారు వస్తే వారి యొక్క ముందు చీఫ్ ఆ ప్రోటో ప్రోటోకాల్ ఆఫీసర్లు అందరూ వచ్చి చక్కదిద్ది వారు వచ్చిన తర్వాత వరకు అందరినీ పిలిచి ఎవరు ఎక్కడ ఉండాలో నిర్దేశిస్తూ ఉంటారు కదా. అలా అయితే ఎప్పుడైతే ఈ విఘ్నాధిపతి ఈ విధంగా లగ్నానికి సమయం అవుతుంది, కళ్యాణ వేదిక వద్దకి నేను వెళ్ళాను, ఇట్లా చూశాను అని చెప్పి వీరు ఆ కబురు సమాచారాన్ని అందిస్తారో అప్పుడు వెంటనే గరుత్మంతుడు ఏం చేస్తారట అంటే సకల దేవతలకి, అష్టదిక్పాలకులకి, ఇంద్రాది దేవతలకి అందరికీ కూడా ఈ సమాచారాన్ని అందిస్తాడట గరుత్మంతుడు తన బాధ్యతగా భుజాన్ని వేసుకుని. అప్పుడు లక్ష్మీనారాయణుడు ఈ కళ్యాణ వేదికకి వచ్చి ప్రవేశం చేసేటువంటి సమయానికి ఆయా దేవతలు, మనం ముక్కోటి దేవతలు అని అంటాం కదా, ఆ ముక్కోటి దేవతలందరూ కూడా ఆ వారి వారు ఉండేటువంటి స్థానాల్లో ఉండి లక్ష్మీనారాయణులు వచ్చే సమయానికి సిద్ధంగా వారిని సేవిస్తూ గౌరవిస్తూ మనము వారిని సేవిస్తాం లక్ష్మీనారాయణుని. ఈ అదృశ్య రూపంలో దేవతలందరూ వస్తారనమాట. అంటే ఇది సహజమైన ఒక ప్రోటోకాల్ అనమాట. లక్ష్మీనారాయణులు వస్తున్నారు అంటే ఇంద్రాది దేవతలు, అష్టదిక్పాలకులు, త్రిమూర్తులు అందరూ కూడా వచ్చి వారు అక్కడ ఉండాలి అనేటువంటిది మనకు తెలియవస్తుంది. చూడండి, భారతీయ వివాహ వైభవం ఎంత గొప్పదో. ఒక వినాయకుడి పూజ చేసిన అనంతరము జరిగేటువంటి అదృశ్యంగా ఇన్ని జరుగుతాయి. అంటే మనము ఈ భారతీయ ఆచారం ప్రకారంగా వివాహం జరుపుకుంటే ఇంటి ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం మనకు కలుగుతుంది. అది కాకుండా ఈనాడు చాలామంది ఆ ఊరికే ఏదో మనం రిజిస్టర్డ్ మ్యారేజ్ చేసుకుందాం, లేదా అక్కడ ఏదో వెళ్ళి ఏదో చేసేసుకుందామని ఎవరికి తోచినట్లుగా వారు అనుకుంటున్నారు. కానీ సకల దేవతా ఆశీర్వాదాన్ని, మంత్రపూర్వకమైనటువంటి ఆశీర్వాదాన్ని మనం కోల్పోతున్నట్లు అవుతుంది కదా. ఈ విధమైనటువంటి మన వివాహ వైభవం ఘట్టాలన్నీ కూడా మనం పాటించకుండా ఏదో మనకు తోచినట్లుగా చేసుకుంటే కనుక అందరూ కూడా మన యొక్క శాస్త్రం ఏ విధంగా మనకి ఆదేశం చేసిందో దాని ప్రకారంగా మనం చేసుకుందాం. ఏదో ప్రేమ ఉంది, ప్రేమ వివాహాలు జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో కనుక ఏదో ఇతర ఆచారాల ప్రకారంగా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు కనుక అవి ఆలోచన చెయ్యండి. మనందరము భారతీయులము. భారతీయ వివాహంలో ఈ విధమైనటువంటి గొప్పతనం ఉంది. ఈ విధంగా మనం చేసుకోవడం వలన ఆ యొక్క దేవతల యొక్క శక్తి ఆ బంధానికి గట్టిపాటు కలిగిస్తాయి. కలిగించడంతో పాటు కూడా మనందరికీ కూడా మన వంశానికి కూడా శ్రేయస్సు కలుగుతుంది. అంతమంది దేవతల సమక్షంలో మనం ఈ వివాహం చేసుకుని మాటిస్తున్నాం అనేటువంటి ఎరుక కూడా మనకి ఉంటుంది అని తెలియచేస్తూ జై శ్రీమన్నారాయణ.